ఏం చేస్తున్నా బాబు?
అమ్మ ఎక్కువ నీళ్ళు వస్తున్నాయి.
హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా నాన్నకైతే కొబ్బరికాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. మా నాన్న పొద్దున్న పనిలోకి వెళ్ళిపోయాడు. అమ్మ నాకు ఖాళీ లేదు, పచ్చడి చేసి పెట్టానండి. మా నాన్నకైతే ఇప్పుడు నేను కొబ్బరికాయ పచ్చడి అయితే చేసి పెడుతున్నాను. కొబ్బరికాయ ఇచ్చి వెళ్ళాడు మా నాన్న అయితే. ఇప్పుడు నేనైతే చేస్తున్నానండి. ముందుగా నేనైతే కొబ్బరికాయ అయితే కోరుకున్నామండి. మా ఆయన గారు కోరారండి ఇది కొబ్బరికాయ.
నమస్కారం.
బాగానే ఉంది బాబు.
ఇలా పెట్టారా?
కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను నేను, మళ్ళీ తాలింపులో అయితే వేసుకుంటాను జీలకర్ర. అంతేనండి, అయిపోయినాయండి. ఇప్పుడు నేను పచ్చిమిరకాయల కుందరు అయితే తొక్కుకొని నా పచ్చడి అయితే చేస్తానండి. మా పల్లెటూరులో అయితే మేమైతే ఇలాగ చేసుకుంటాము, మీరైతే ఎలా చేసుకుంటారో కామెంట్లు అయితే పెట్టండి. మా నాన్నకైతే చాలా ఇష్టం అండి కొబ్బరికాయ పచ్చడి అయితే. కొబ్బరికాయ పచ్చడి ఒకటి, పచ్చి పులుసు ఒకటి, గోంగూర పచ్చడి ఒకటి చాలా ఇష్టమండి మా నాన్నకి. మా నాన్న అయితే ఎవరి మీద ఆధారపడ్డండి, మా నాన్న చేసుకుంటాడు అంట. అయితే పొద్దున్న లేట్ అయిపోయిందంటండి, పొలం వెళ్ళిపోయాడు. పచ్చడి చేసి పెట్టమ్మంటే చేసి పెడుతున్నాను నేను. రోజు వెళ్ళి కుండలు తోమి బట్టలు ఉతికి గట్రా చేస్తానండి మా నాన్నకి, వాకళ్ళు ఊడిసి. సాల్ట్ డబ్బాలకి ఏమొచ్చిందా
తీసుకోమ్మా.
వెళ్ళినప్పుడు ఏదో ముక్క తీసుకొచ్చాను పని. మీరు ఆడుకునేదంటే.
మనం కొబ్బరికాయ ముక్కల్ని ముక్కల కింద కోసుకుని పచ్చిమిరపకాయలు వేపుకుని మిక్సీ పెట్టుకుని చేసుకోవచ్చండి. అయితే మా నాన్నకి ఇలాగే ఇష్టమండి, ఇలాగే చేయమన్నాడు మా నాన్న. అయితే పచ్చడి అయితే కుందులో కొట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నాను. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు నేను కుందులో కొట్టుకున్న కొబ్బరి పచ్చడి అయితే వేసుకుని తిప్పుకుంటున్నాను. కొబ్బరి కొబ్బరికాయ పచ్చడి అయితే అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను మీకు ఎలాగున్నది. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ వచ్చాడండి, టేస్ట్ చూసి చెప్తాడు ఎలాగుంది పచ్చడి. దామ్మ టేస్ట్ చూసి చెప్పమ్మా పచ్చడి ఎలాగుందా మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఆంటీ బాగా చేసింది.
సరే సరే. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అండి. వీళ్ళ అమ్మ నేను చదువుకునే టైంలో మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వీళ్ళ అమ్మ పేరు వచ్చేసి రజనీ అండి. చాలా బాగా క్లోజ్గా ఉంటుందండి నాతో అయితే, మంచిది. అలాగే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి మా పిల్లలతో క్లోజ్గా ఉంటున్నాడండి. చాలా మంచోడండి బాబు. బాగుంది కదరా. కూడా చూస్తున్నాడండి. ఉప్పు ఎలాగుందా పచ్చడి.
మా తాతయ్య అయితే చాలా బాగుండవు అని అంటాడమ్మా. పచ్చడి అయితే చాలా బాగుంది. తా
తాతయ్యకి ఇష్టమనే చేయమన్నాడు పచ్చడి
తాతయ్య అయితే చాలా బాగుంది అంటాడు.
అంటాడా?
ఉమ్.
వచ్చాడులో చూసిరమ్మా, ఇచ్చే సర్దుకొని పచ్చడా.
ఇక్కడ కుర్రాళ్ళు అయితే బేరన్ పొగాకు అయితే రాచి అయితే దోస్తున్నారండి. ఇక్కడ కుర్రాళ్ళందరూ కలిసి మనకి పొగాకు అయితే మనకి పదును వచ్చినప్పుడు అయితే దూయడానికి అయితే రాచి దూయడానికి అయితే బాగుంటుందండి. పదును రాకపోతే, పదును అంటే ఏంటంటే ఈ పొగాకు అనేది మెత్తబడుతుందండి. మెత్తబడినప్పుడు అయితే రాచి అయితే దోస్తారండి. అది మనకి పదును రాకపోతే మనకి ఆ పొగాకు అనేది మొత్తం అలాగా దుయ్యడానికి అలా నొక్కడానికి మొత్తం పొగాకు అనేది మొత్తం నలిగిపోద్దండి. ఆ పదును వచ్చినప్పుడే మనకి అలాగా పొత్తులు గట్టా తొక్కి ఆ రాచి అంతా మొత్తం దోస్తారండి. చూడండి, ఇక్కడ మొత్తం కుర్రాళ్ళందరూ పొగాకు అయితే పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా ఉన్నారండి, కుర్రవాళ్ళు కూడా ఉన్నారండి. వీళ్ళందరూ అయితే పొగాకు అయితే ఇలాగా దోస్తున్నారండి రాచీలో. బేరన్ కాడండి ఇది పొగాకు. అవి సగం అయితే దూసేశారండి, ఇంకా సగం అయితే ఉందండి రాచీలో పొగాకు. అది కూడా మొత్తం అంతా దూసేస్తారండి. ఇలా దూసేసిన తర్వాత అండి ఈ పొగాకుని ఆడవాళ్ళు మొన్న గేడింగ్ చేస్తున్నారు కదండి, అప్పుడు మళ్ళీ పొగాకు గేడింగ్ చేస్తాకి గేడింగ్ చేస్తారండి. గేడింగ్ చేసినప్పుడు నెంబర్ వన్ ఏదో, గ్రీన్ ఏదో, మాడు ఏదో మొత్తం అంతా గేడింగ్ అయితే ఆడవాళ్ళు అయితే మొత్తం చేసేస్తారండి. వీళ్ళైతే ఇలాగ పొత్తులు దొక్కి వాండర్ గారి ఇంటికాడ అయితే టాటర్ మీద లోడ్ చేసి వాండర్ గారి ఇంటికాడ అయితే వేస్తారండి. ఈ పొగాకు మొత్తం పట్టుకెళ్ళిపోయి.
ఆయన పడుకున్నాడు కూడా వాళ్ళ గురించి పడుకున్నాడు. మాదంతా లేబర్ జాతి,
అవ్వా.
దోళ్ళను పెంచుకుంటున్నాం. పొట్ట కోసం కోటి విద్యలు.
వేస్తుంటే తెల్లారి వెలుగులా
పాడు తాతయ్య.
జంటల పాల పిట్టల బురుదీసిన వా ఇది వత్తలేదు నాకు, సరిగ్గా వాళ్ళలేదు అది.
వేరే పాట, వేరే పాట
వేరే పాట ఏముంది?
పాడు. నీ ఛానల్లో ఏదైతే నీ ఛానల్లో
నువ్వే నువ్వేరా.
నా పాట పాడు అయితే తాతయ్య.
పాల పిట్టల జంట కొమ్మ నీవు ఒక పక్షిని ఉరిదేశాడు, ఆ పాలుడు యమకింకారుడు వచ్చాడు నిన్నే. ఎందుకు కృషి ఉంటే మనుషులు కృషులవ్వాలి, మా పురుషులవ్వాలి. తరతరాలకి తరతన వెలుగవుతా వాడిదో వాతుడే వాల్మీకి. పాల పిట్టల జంటకు ఒక పక్షిని ఉరిదీశాడు.
ఏం కాదు తాతయ్య. తాతయ్య
అది ఏ ఊరుదే ఏ పేటదో.
ఇంకా నా పాటలు రావు.
ఆటల.
కొట్టమంటే వెళ్తే కొడతా.
ఇవ్వండి బిళ్ళగన్నేరు మొక్క అండి. ఒక చెట్టు అయితే చాలండి, ఇది ఇన్ని మొక్కలైనవి అయితే. ఇవి దేనికి మంచిదో మీరైతే కామెంట్లు అయితే పెట్టండి. ఈ బిళ్ళగన్నేరు మొక్క అయితే. తెల్ల పువ్వులు కూడా ఉన్నాయండి బిళ్ళగన్నేరులోను. స్కూల్ అయిపోయిందా? ఎన్నో తరగతి చదువుతున్నా? మూడా? హాయ్ చెప్తున్నాడు పిల్లడు.
ఇదిగో కొబ్బరికాయ పచ్చడి చేయమన్నాగా,
చేయమన్నా బాగా చేసావా?
తిని చూడు ఎలాగుందో.
ఎంత
తిను అంత
చాలా బాగుంది,
బాగుందా?
చాలా బాగుంది.